చాలా బీభత్సమైన ఎనర్జీ. మనకి కోపం వచ్చినప్పుడు ఎవరి మీదైనా సరే, అది ఇంటి దగ్గర పిల్లల దగ్గర నుంచి బయట వాళ్ళు ఎక్కడి నుంచైనా సరే, మనకంటూ కోపం వచ్చినప్పుడు విపరీతమైన ఎనర్జీ పాస్ చేస్తామండి. కరెక్ట్ కదండి? అది అంత ఎనర్జీ ఎప్పుడైతే పాస్ అవుతుందో అప్పుడు మనం చేసే చాలా చాలా ఉంటాయి చూసారా, ఏంటది మెడిటేషన్, అఫర్మేషన్స్ అని, అంటే అది లాగేసుకుంటుంది అనమాట. మనం దీంట్లో పెడుతున్న ఎఫర్ట్స్, ఎనర్జీస్ అన్ని ఆ కోపంతో పెట్టిన ఎనర్జీ అనేది డామినేట్ చేస్తుంది. మీరు అబ్జర్వ్ చేయండి కావాలంటే, అంటే అందరి ఎక్స్పీరియన్సే. కోపంతో వచ్చినప్పుడు పెట్టినప్పుడు ఎనర్జీ ఇంకెప్పుడు పెట్టం మనం. అదే ఎనర్జీలో సగం కనుక మన ఎఫర్మేషన్స్లో కానీ మనం ఏదైనా మేనిఫెస్ట్ చేస్తున్నప్పుడు పెట్టామా, అసలు ఎంత వేగంగా అది నెరవేరుతుంది అంటే అంత వేగంగా నెరవేరుతుంది. అర్థమైందండి? ఇక్కడ మనం చేయాల్సింది ఏంటంటే కోపం వచ్చినప్పుడు కొంచెం కంట్రోల్ చేసుకోవడానికి ట్రై చేయాలి.
Okay sir.
ఎందుకంటే ఎందుకు నేను ఎందుకు నవ్వుతున్నానంటే అది అంత ఈజీ కాదు, అలాగని కష్టం కూడా కాదు. మనం జాగ్రత్తగా పెడుతున్నాము అంటే, మనం దానిపైన కాన్సన్ట్రేషన్ చేసాము అంటే చాలా వరకు కొన్ని ఏంటంటే మన చేతుల్లో కంట్రోల్, మనం చాలాసార్లు చెప్పుకున్నాం కదా, నైంటీ పర్సెంట్ మన కంట్రోల్లో ఉంటాయి చాలా విషయాలు. మన రోజులో జరిగే చాలా విషయాలు నైంటీ పర్సెంట్ మన కంట్రోల్లో ఉంటాయి. దానిని మనం కంట్రోల్ చేసుకుంటే ఆ డే అంతా సూపర్గా జరుగుతుంది. క్లియర్ అండి?
Clear sir.
Okay, perfect. Sir ఎవరైనా ఏమైనా షేర్ చేద్దాం అనుకుంటున్నారా వాళ్ళ ఎక్స్పీరియన్స్, లేదంటే ఎనీ ఏమైనా డౌట్స్ ఉన్నాయా?
మనీ మార్నింగ్ గురుగారు.
మార్నింగ్ మార్నింగ్ అండి సుగుణ గారు.
గురుగారు, నేను స్టార్ట్ అయ్యేటప్పుడు నా పరిస్థితి ఏంటంటే ఖచ్చితంగా నేను ఒక మూడు లక్షల అప్పులో ఉన్నాను. వీళ్ళందరూ చెప్తా ఉంటే నాకు ప్రతిరోజు ఏదో షేర్ చేసుకోవాలి, ఏదో చెప్పాలనుకొని చాలా అనుకునేదాన్ని. కానీ నాకు ఎందుకో ఇట్లా పది మందిలోకి రావాలంటే భయమో ఏదో నాకు తెలియదు సార్.
ఇక్కడ భయపడాల్సిన అవసరం లేదమ్మా, అందరూ ఒకటే.
నేను ఇవా ఇవాళకి ఇవాళకి నేను రెండున్నర లక్ష మీరు స్టార్ట్ చేసిన రోజు నుంచి ఇవాళ వరకు అసలు నాకు అది ఎప్పుడు అసలు నేను ఎవరిని అడగను. రెండున్నర లక్ష తీర్చేసానండి. ఇంక యాభై వేలు మీ మెడిటేషన్ లో కూర్చున్న తర్వాత నేను ఏ- అది ఎలా తీర్చగలిగాను అనేది మాత్రం అసలు నాకు ఎప్పుడు ఊహించలేదు. మా చెల్లెలు ఎప్పుడు నాకు హెల్ప్ చేయదు. నేరుగా వచ్చి నిన్న పొద్దున కూర్చొని నీకెంత కావాలో, నువ్వే దేంట్లో సఫర్ అయిపోతున్నావో చెప్పక్క అని. నాకు ఇంత కావాలని అంటే సరే ఫస్ట్ ఒక లక్ష తీర్చేసి, అంతకుముందు ఒక తీర్చ గురువుగారు నాకు అసలు ఈ ఎమోషన్ నేను తట్టుకోలేకపోతున్నాను. రెండున్నర లక్ష తీర్చేశాను గురువుగారు. నాకు అసలు ఇది నమ్మకం, నమ్మే కూర్చున్నాను. నేను ఇప్పుడు హ్యాపీగా ఉన్నాను. ఇంకొక యాభై వేలు ఉన్నాను నేను, అది కూడా నేను తీర్చేస్తాను గురుగారు.
చేస్తారు. చేస్తారు. వస్తాయమ్మా.
అసలు అన్నం తింటాం అనేది లేదు, నిద్రపోతాం అనేది లేదు. అసలు నేను ఎన్నో సార్లు అసలు మార్నింగ్ చెప్పకూడదు, అసలు ఎన్నో సార్లు అసలు బతకడం వేస్ట్ అనుకున్నాను. నేను ఈ రోజు అసలు మీతో ఈ షేర్ చేసుకోవడానికి కూడా నాకు ఈ ధైర్యం ఇవాళకైతే వచ్చేసిందండి.
సూపర్ అమ్మా, సూపర్ సూపర్. మీరు అప్పుడు వచ్చినప్పుడు వచ్చినప్పుడు thank you universe చెప్పుకున్నారా?
ఇంకొక యా
Thank you universe, thank you universe ఎన్ని సార్లు అంటే అన్ని సార్లు చెప్పుకోండి.
చెప్పుకున్నాను గురుగారు. అస్సలు నిన్న నేను మనీ వేరే వాళ్ళకి ఇస్తా లెక్క చే- ఎప్పుడైనా కానీ నేను అసలు చాలా నేర్చుకున్నాను ఇందులో. రావడం ఆ వాళ్ళకి ఇచ్చేసేయాల్సిన డబ్బులు మన చేతిలోది కాదు కానీ ఇచ్చేసేదాన్ని. ఇవాళతో నేను దాన్ని క్లియర్ గా లెక్క చేసుకుంటా దాన్ని తీసి అసలు నిన్నటికైతే నాకు సెవెన్ ఎయిట్ సిక్స్ ఒక ఇది వచ్చింది గురువు గారు, నేను తీసి పెట్టాను, లాకర్ లో పెట్టుకున్నాను.
సూపర్ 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 అమ్మా,
Five hundred note seven hundred seven eight six వచ్చింది, తీసి పెట్టాను.
సూపర్ అమ్మా.
చాలా హ్యాపీగా ఉంది గురుగారు.
ఇలాంటివి షేర్ చేయాలమ్మా, హ్యాపీనెస్ ని షేర్ చేయాలి. మన సబ్జెక్ట్ లో హ్యాపీనెస్ తెలిసింది.
రెండున్నర లక్షలు నేను అసలు ఈ మెడిటేషన్ లో కూర్చున్నాకనే నాకు అసలు అస్సలు ఊహించని చోట్ల నుంచి నాకు రెండున్నర లక్షలు వచ్చింది. ఎప్పుడు నేను ఇది అసలు ఊహించలేదు, ఊహించింది జరిగింది.
సూపర్ సూపర్ అమ్మా, సూపర్.
మనకు అయ్యేటప్పటికి నేను ఆ యాభై కూడా తీర్చేస్తాను గురుగారు. చాలా హ్యాపీగా ఉంటాను అప్పుడు.
మీరు యాభైయే కాదు టార్గెట్ అమ్మా, యాభైయే కాదు.
టార్గెట్ అని కాదు కదండి, అబ్బో నేను అసలు బతకాలనుకోలేదు సార్ నిజంగా.
రావడం మనీ అనేది మీ దగ్గరికి రావడం మొదలైతే యాభై వేలు కాదు ఇంకా వస్తుంది, ఇంకా వస్తాయి, ఇంకా వస్తాయి.
స్టార్ట్ అయింది గురువు గారు. అసలు ఎలా అసలు నేను ఊహించలేదు మా తెలి
మరి మరి అదే కదా మిరాకిల్ అంటే. మిరాకిల్స్ అంటే అవే, ఏవో కావు, మిరాకిల్స్ అంటే అవే. సూపర్ అమ్మా, సూపర్ సూపర్.
చాలా చాలా కనెక్ట్ అయ్యాను గురువు గారు. ప్రకృతి నాకు ఎంత సహకరిస్తుందో.
ఇలాంటివి
నేను కోపం రావట్లేదు. ఎవరైనా వచ్చి అడిగితే నేను అసలు తట్టుకోలేకపోయేదాన్ని. ఇప్పుడు నేను కూల్ గా సమాధానం చెప్తున్నాను. రేపు ఇచ్చేస్తాను వెళ్ళండి అని చెప్తున్నాను. అసలు ఇచ్చేసాను కూడా.
ఆ ధైర్యం ఆటోమేటిక్గా వచ్చేస్తుందమ్మా.
నేను గురువారం దాకా టైం పెట్టాను గురువు గారు, నిన్నే ఇచ్చేసాను.
సూపర్ సూపర్ అమ్మా, సూపర్. ఇలాగా thank you universe, thank you universe.
thank you గురువు గారు, thank you universe, love you money.
ఇలాంటి మిరాకిల్స్ చిన్న చిన్నవి కూడానమ్మా ప్రతిదీ షేర్ చేసుకుంటే మనకేంటంటే పక్క వాళ్ళకే ఇన్స్పిరేషన్గా ఉంటుంది. ఎందుకంటే ఈ సబ్జెక్ట్ అటువంటిది. నేను ఎప్పుడు చెప్తా కదా, ఏదో గురువుగా నాకే మీ thanks చెప్పాలని కాదు, యూనివర్స్కి thanks చెప్పాలి. నాకు తెలిసింది మీకు షేర్ చేస్తున్నాము, మీరు కరెక్ట్గా ఫాలో అవుతే మాత్రం అద్భుతాలు చూస్తారు. సూపర్. ఇంకెవరైనా మాట్లాడచ్చండి? మాట్లాడతారా? డౌట్ అడుగుతారా? మీ ఇష్టమండి.
నా గురుగారు ఇప్పుడు ఏంజల్ నెంబర్స్ పదే పదే కనిపిస్తుంటే అది మీనింగ్ ఎందుకు
అవునండి. అదే అండి, యూనివర్స్తో కనెక్ట్ అయినప్పుడు మనం యూనివర్స్తో కనెక్ట్ అయ్యాము అని అనడానికి అది ఒక సింబల్ అండి, సిగ్నల్ అనమాట.
పదే పదే కనిపి
రెగ్యులర్గా కనిపిస్తుంటాయి.
రెగ్యులర్గా triple eight seven eight six four five six.
అవును.
నిన్నైతే నాకు అదే పని, నిన్నంతా నాకు అదే కనిపిస్తుంది.
Thank you universe చెప్పండి, నెంబర్ చెప్పుకోండి.
Thank you చెప్పి చెప్పే thank you sir, thank you thank you.
అలా- అలాంటప్పుడే మంచి, ఇంకా మంచి ఎనర్జీతో ముందుకు.
నమస్తే గురుగారు.
నమస్తే అమ్మా, ఎవరమ్మా? కల్పన గారా?
మంజుల అండి. మంజు.
మంజుల గారా? మంజుల గారు చెప్పండి.
ఆ, ఆ. మొన్న సండే అండి, నేను ఆస్ట్రాలజీ క్లాస్ నుండి వస్తున్నా.
మ్మ్.
దా- దారిలో car first triple nine car నా ముందు వెళ్తూనే ఉంది.
మ్మ్.
చూసినా ఓపెన్ ఓపెన్ చేసుకుంటూ వెళ్తున్నా. ఆ కాసేపటికి మళ్ళీ ఇంకొక కార్ అండి, triple two.
ఓ ఓ ఓ
After that మళ్ళీ ట్రిపుల్ సెవెన్ అండి. కార్లు అంటే వాళ్ళ కార్లకి నంబర్లు చూసినా అండి.
మంజుల గారు ఒక్క నిమిషం అమ్మా, ఒక్క మంజుల గారు ఒక్క నిమిషం.
దాని అట్లా ఓపెన్.
ఏంటి, ఎవరైతే మాట్లాడట్లేదో వాళ్ళు మ్యూట్ లో పెడతారా ప్లీజ్? మంజుల గారు మాట్లాడుతున్నారు, మిగతా వాళ్ళందరూ మ్యూట్ లో పెట్టండి ప్లీజ్. ఓకే అండి, ఇప్పుడు మీరు చెప్పండి అమ్మా.
ఆ, అయితే ఆస్ట్రాలజీ క్లాస్ నుండి రిటర్న్ అవుతుంటే ఫస్ట్ ట్రిపుల్ నైన్ ఉన్న పాంప్లెట్ ఉంటది కదండి, నంబరు అది కనిపించింది.
ఆ,
ఆల్ ఫోర్ డిజిట్స్ లో three digits nine nine nine.
ఉమ్,
అది ఓపెన్ ఓపెన్ చేసుకుంటూ నా ముందున్నారు వాళ్ళు, నేను వెళ్తున్నా నార్మల్ గా. దాని తర్వాత ఇంకొక కారు, ఆ, ఏంటి ట్రిపుల్ సెవెన్ అండి, ట్రిపుల్ సెవెన్.
ఉమ్, ఓకే.
నేనైతే ఇక హ్యాపీగా ఫీల్ అయినా అట్లా కనబడేసరికి.
ఉమ్,
ఆఫ్టర్ that ఒకటి ఏంటండి, ఆ మొక్కజొన్న కంకి ఉంటే కొనుక్కొని తిని అక్కడే తినుకుంటూ కూర్చు ఉన్నా.
నిన్న మనకి జరిగింది అది ఇచ్చేసాం
అట్లా అప్పుడు మళ్ళీ ట్రిపుల్ టూ కనిపించిందండి.
వాళ్ళు తీయాల్సిన డబ్బుల్లో. మీకు డబ్బులు వచ్చే విధానం కోటీశ్వర్లు అయ్యే విధానం ఉంది కాబట్టి మీకు వచ్చిందని చెప్తున్నారు.
ఓకే.
ఆ మేడం thank you అండి, Thank you.
ఇచ్చేసాను.
అయితే ఉమ్, అట్లా ఓపెన్ ఓపెన్ చేస్తూ అక్కడ చెట్టు కింద అట్లనే ఉందా అండి, ఒక ఎల్లో కలర్ బటర్ఫ్లై బటర్ఫ్లై నేను ఇక బటర్ఫ్లై చూసినా కానీ అయితే అమ్మో ఇక అది మనకు ఫుల్ హ్యాపీ అనిపించిందండి.
ఆ, ఆ,
ఉమ్.
ఓపెన్ చేస్తూనే ఉన్నా, నేను చేస్తూనే ఉన్నా,
అవును.
ఏడు.
అదాన్ని చూస్తూ చేస్తున్నా. అదేంటంటే నా జ-
అమ్మా సుగుణ గారు, సు- మంజుల గారు సారీ అమ్మా, సుగుణ గారు మ్యూట్ లో పెట్టండి అమ్మా. చెప్పండి అమ్మా మీరు.
ఆ అయితే ఒక ఎల్లో కలర్ బటర్ఫ్లై అండి.
ఉమ్,
అది అసలు ఎక్కడ నుండో మనకు తెలియదు. అట్లా అట్లా అని ఇట్లా వస్తూ వస్తూ నా పైన ఇట్లా జుట్టు పైన ఇట్లా వచ్చేస్తుంది ఆల్రెడీ ఇట్లా అని. నేను ఇంకా ఫుల్ హ్యాపీగా thank you హోపోనోపోనో అట్లా అనుకుంటూనే ఉన్నా.
ఉమ్,
ఇట్లా అని వెళ్ళి కొంచెం ముందుకెళ్ళి ఒక చెట్టు దగ్గర ఇట్లా ఆగింది.
ఉమ్,
ఆ చెట్టు కొమ్మ మీద ఇట్లా ఆగింది.
ఆ!
అట్లా హో'పోనోపోనో చేసుకుంటూనే ఉన్నా అండి. అయితే ఇది ఎంతవరకు రియల్? అయితే మళ్ళీ నాకు బటర్‌ఫ్లై కనిపించాలి ఆ, అని మళ్ళీ చేసుకుంటున్నా హో'పోనోపోనో కనిపించాలి కనిపించాలి అని.
సూపర్.
ఒక టూ టైమ్స్ చేసుకునేసరికి అది మళ్ళీ వచ్చిందండి. ఇట్లా నా చుట్టూ ఒక రౌండ్ తిరిగి ఇట్లా మళ్ళీ లెఫ్ట్ సైడ్ వెళ్ళిపోయిందండి. సండే రోజు ఇన్సిడెంట్ జరిగింది నాకు.
సూపర్ అమ్మా. యూనివర్స్‌తో కనెక్ట్ అయినప్పుడు కనెక్ట్ అవ్వడానికి సిగ్నల్ అనేవి ఇవన్నమాట.
Thank you.
Okay. Thank you universe. Thank you universe.
Okay, thank you, thank you, thank you universe, thank you money.
Thank you universe. Yeah! Thank you money. Thank you universe. ఇలాంటివి వింటూ ఉంటేనండి పక్క వాళ్ళకి కూడా ఇన్‌స్పిరేషన్‌గా ఉంటదండి. విన్న వాళ్ళకి. సూపర్. నెక్స్ట్ అన్నా ఎవరైనా ఒక ఫైవ్ మినిట్స్ టైం ఉంది మనకి. మనకి యూనివర్స్‌తో వచ్చే ప్రతీది కూడానండి కొన్ని సిగ్నల్స్ వస్తూ ఉంటాయండి. మేడం చెప్తున్నప్పుడు చెప్పినట్టు ఏంజిల్ నంబర్స్ అవ్వచ్చు, బటర్‌ఫ్లై అవ్వచ్చు. ఎస్పెషల్లీ మనకి కోపం తగ్గుతదండి. చిన్న చిన్న విషయాలకు వచ్చే కోపం తగ్గిపోతది. మనం ఇదివరకు చిన్న చిన్న విషయాల్లో భయపడిపోతుంటాం. అది కాకుండా ఒక ధైర్యం వస్తది. ఏ ఏదైనా చేసేద్దాం, ఇచ్చేద్దాం. చాలా చాలా సిగ్నల్స్ అందుతూ ఉంటాయి.
గురువు గారు,
ఎవరమ్మా? లలిత గారా?
మా ఇంట్లోకి రెండు రోజులు బటర్ఫ్లై ఇచ్చేయండి.
బటర్‌ఫ్లైస్ వచ్చాయి. ఓకే. సూపర్.
ఇంట్లోకి వచ్చి బయటకు వెళ్తే triple eight, triple nine, four nine, seven eight six అలా కనిపిస్తూనే ఉన్నాయి నెంబర్లు.
ఓకే. Thank you universe చెప్పుకోండి.
అలా కనిపిస్తున్నాయండి.
సేమ్ thank you universe చెప్పుకోండి.
ఆ చెప్పుకుంటున్నాను నేను.
హో'పోనోపోనో అలా కంటిన్యూ చేయండి.
అదే అనుకుంటున్నాను, అదే అడుగుదాం అనుకుంటున్నాను.
మిరాకిల్స్ జరుగుతాయి.
మనం కోరిక చెప్పుకొని కంటిన్యూగా ఒప్పని ఒప్పని చేయాలండి రోజు.
ఓకే. సూపర్ అమ్మ.
ఆ, గురువు గారు నెంబర్ల మీద ఓపెన్ ఓపెన్ ఎలా చేయాలండి?
నంబర్ల మీద హో'పోనోపోనో అంటే నంబర్స్ మీద కాదండి.
నెంబర్స్ మీద
ఇప్పుడు మనం ఏదైతే మేనిఫెస్టేషన్
అదే వాళ్ళు చెప్తా వాళ్ళు వాళ్ళు చెప్తున్నారు కదా, అమ్మాయి మేడం చెప్తుంటే అర్థం కావట్లేదు ఓపెన్ ఓపెన్ చేసినట్టు.
లే హో'పోనోపోనో అనేది ఏంటంటేనండి, హో'పోనోపోనో ఏంటండి సింపుల్‌గా I am sorry, please forgive me, thank you, I love you. ఇది హో'పోనోపోనో. ఇది మనం దేన్ని ఇది మామూలుగా కూడా మనం చెప్పించుకోవచ్చండి. ఇది దీని గురించి మనం దేని గురించి అయితే స్పెషల్‌గా చేస్తామో అది మనీయా, హెల్తా, వేరేది ఏదైనా సరే, ఏదో చిన్న ప్రాబ్లమా, ఏదైనా సరే ముందు దాన్ని తలచుకొని హో'పోనోపోనో చెప్పొచ్చు. వీళ్ళందరూ ఏం చేస్తారంటే వాళ్ళకి ఆల్రెడీ ఏదో ఒక గోల్ పెట్టుకోనో దేనికో హో'పోనోపోనో చెప్పుకుంటుంటారు ముందు దాన్ని తలుచుకుంటూ, ఎస్పెషల్లీ మనీ గురించి. I'm sorry, please forgive me, thank you, I love you అనేది కంటిన్యూగా రిపిటేటివ్‌గా కూడా చెప్పుకుంటుంటారండి.
okay.
అంటే ఒక మంత్రం లాగా.
ఓకే. అదే నంబర్స్ మీద చెప్పామంటే అర్థం కాకుండా
లేదు నెంబర్స్ కనిపించినప్పుడు ఇది ఇంకా చెప్పుకుంటుంటారు అనమాట. అంటే ఒక మంత్రం. కొంతమంది ఏం చేస్తారంటే thank you universe, thank you money అని చెప్పేసుకుని, ఏదైతే అంతా చెప్పేసు thank you universe అని చెప్పేసుకుంటారు. చెప్పేసుకుని ఆ ఒక అఫర్మేషన్ ఏదైతే మైండ్ లో ఉంటుందో చూసారో దాన్ని కూడా అలా చెప్పుకుంటుంటారు కొంతమంది. కొంతమంది ఇలాగ ఓపెన్ ఓపెన్ అంతే.
ఓకే గురూజీ. ఓకే.
సూపర్ అండి.
Money morning sir.
Money morning అమ్మ కల్పన గారు
సార్ నాకు ఒక విషయం సార్.
చెప్పండి.
HO'PONOPONO చాలా మందికి తెలియలేదు మన క్లాస్లో వాళ్ళకి కూడా. ఒక్కసారి ఈ క్లాస్ అయ్యే లోపల మీరు చెప్తే బాగుంటది అనుకుంటున్నాను నేను. అంటే నూట ఎనిమిది సార్లు మీరు చెప్తే మేము మీతోటే చెప్పినట్టు అట్లా.
నూట ఎనిమిది సార్లు అంటారా? ఓకే
ఆ, ఒకసారి ఓ- ఒక రోజు అట్లా పెట్టండి సార్.
చేద్దామమ్మా, నేను చేద్దాం,
ఆ దాని మీద కూడా డౌట్ గా ఉన్నారు, అందుకని వాళ్ళకు కూడా క్లియర్ అయిపోద్ది కదా.
నేను అది చేద్దాము. బట్ ఈ డౌట్ నేను క్లారిటీ ఇస్తా చూడండి.
ఆ,
అదైతే కంపల్సరీ ఒక రోజు అది చేద్దాము.
ఆ,
డౌట్ ఏంటంటే సపోజ్ ఇప్పుడు ఇది మన క్లాస్ అయిపోయింది, మెడిటేషన్ అయిపోయింది, మనం బ్రహ్మ ముహూర్తంలో మెడిటేషన్ కంప్లీట్ చేసేసాం.
ఆ, ఉమ్,
దీని తర్వాత ఏం చేస్తాము?
ఆ,
HO'PONOPONO. ఇప్పుడు సపోజ్ నేను క్లాస్ అనేది ఒకసారి ఫైవ్ థర్టీకి నేను క్లోజ్ చేసేస్తా. మీరు దీని తర్వాత ఏం చేయాలి?
ఆ,
HO'PONOPONO చెప్పుకోవాలి. ఎన్నిసార్లు? నూట ఎనిమిది సార్లు.
నూట ఎనిమిది సార్లు.
దేనిపైన దేనిపైన అంటే నేనైతే మనీ మీద చెయ్యండి అని చెప్తా. లేదు మీరు ఏదన్నా గోల్ పెట్టుకున్నారు, గోల్ అయినా పెట్టుకున్నారు, ఏదైనా కోరిక పెట్టుకున్నారు, దానిపైన పాజిటివ్ ఫీల్ తీసుకొని ఆ కోరిక పైన, లేదంటే ఎవరి దగ్గర నుంచి డబ్బులు రావాల్సిన విషయం అనుకో, అది రావాలి అని చెప్పేసి అవతల వ్యక్తి గురించి పాజిటివ్గా ఫీల్ తీసుకొని మీరు HO'PONOPONO చెప్పుకోవాలి.
ఉమ్, ఉమ్,
ఎన్నిసార్లు? నూట ఎనిమిది సార్లు. అవతల వ్యక్తి గురించి పాజిటివ్ ఫీల్ తీసుకొని నూట ఎనిమిది సార్లు. I'm sorry, please forgive me, thank you, I love you ఒకసారి అయింది. I'm sorry, please forgive me, thank you, I love you రెండు సార్లు అయింది. ఇట్లాగా నూట ఎనిమిది సార్లు చెప్పుకోవాలి. ఇది HO'PONOPONO. దాని తర్వాత ఏమైనా ఎఫర్మేషన్ ఏమన్నా రాసుకోవాలి అంటే మీరు రాసుకోవచ్చు, వేరేది ఏదైనా అఫర్మేషన్ రాసుకోవచ్చు, లేదంటే దాన్ని కూడా ఒక ట్వంటీ వన్ టైమ్స్ చెప్పుకోవచ్చు.
ఆ,
ఇది మనం రోజు కూడా మెడిటేషన్ ప్లస్ ఈ రెండు విషయాలు కనుక రోజు మార్నింగ్ చేయగలిగితే ఆ రోజంతా అద్భుతంగా ఉంటుంది. మనం చేస్తున్న పనులన్నీ నెరవేరుతాయి.
Thank you sir.
Thank you అమ్మా.